యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలీ టాటం, ఆలీ టాటం వరల్డ్ RTV వార్తా విశేషాలు అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర TELUGU దిన పత్రికలోని మెయిన్ హెడ్డింగ్ చూద్దాం. సంఘ్ చేతుల్లో సైనిక స్కూళ్ళట. 62% కొత్త పాఠశాలలు ఆర్ఎస్ఎస్ బీజేపీ నేతలకు కేంద్రం అప్పగింత. మోడీ సర్కారు తీరుపై విద్యావేత్తలు మేధావులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? దీనికి కాసాయికరణ ఆపండి, సిపిఎం పోలిట్ బ్యూరో అంటూ ఢిల్లీ నుండి వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఒకవైపు వారి ప్రకటన. ఈ ప్రకటనకు సంబంధించిన వార్తా విశేషాలు మనం చూద్దాం. కొత్తగా ఏర్పాటు చేయబోయే సైనిక స్కూళ్లను కాషాయమయం చేసే యత్నానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. 62%కు పైగా పాఠశాలలు సంఘ్ బీజేపీ నేతలు వారి మిత్రులకు అప్పగించింది. The report collective నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం కేంద్రం 62% కొత్త సైనిక పాఠశాలను సంఘ్ పరివార్ బీజేపీ రాజకీయ నాయకులు మిత్రులకు అప్పగించింది. కేంద్ర ప్రభుత్వ పత్రికా ప్రకటనలు, సమాచార హక్కు ఆర్టీఐ ప్రత్యర్థుల నుంచి అందించిన సమాచారం దీన్ని తెలియజేస్తుంది. ఇప్పటివరకు జరిగిన 40 సైనిక స్కూల్ ఒప్పందాల్లో కనీసం 62% రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్కు, దాని అనుబంధ సంస్థలు, బీజేపీ రాజకీయ నాయకులు, దాని రాజకీయ మిత్రులు, హిందుత్వ సంస్థలు, వ్యక్తులు, ఇతర హిందూ మత సంస్థలకు సంబంధించిన స్కూళ్లకు అప్పగించబడ్డాయి అని కలెక్టివ్ వివరించింది. ప్రైవేటు వారిని ఎస్ఎస్ఎస్ అనుబంధం పొందేందుకు పాక్షిక ఆర్థిక సాయాన్ని అందేందుకు వారి శాఖలు నిర్వహించడానికి ప్రభుత్వం అనుమతించడం సైనిక స్కూల్ విద్యా వ్యవస్థలో చరిత్రలో ఇది మొదటిసారి అని కలెక్టివ్ పేర్కొన్నది. చూసిండ్రండి ఎంత భయంకరమైన విషయము. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు అనే మాటగా ఇక్కడ ఉండదు. భారతదేశం నా మాతృభూమి, భారతదేశం నా మాతృభూమి, హిందువులందరూ నా సోదరులు, క్రైస్తవులు ముస్లింలు నా శత్రువులు అని నేర్పడానికి ఆల్రెడీ భారతదేశంలో ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇట్లా ఏబీవీపీ అని విద్యార్థి సంఘాన్ని పెట్టి ఆ చంటి పిల్లలకి దేశవ్యాప్తంగా వేల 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 శిక్షణ శిబిరాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఈ దేశంలో మణిపూర్లో కానీ, ఈ దేశంలో ఈ ఛత్తీస్గఢ్లో కానీ, ఈ దేశంలో హర్యానాలో కానీ, చాలా ప్రాంతాల్లో, ఈశాన్య ప్రాంతాల్లో కానీ, అస్సాంలో కానీ ఈరోజు హిందూ టెర్రరిస్టులుగా మారి, హిందూ టెర్రరిస్టులుగా మారి, ఫస్ట్ టెర్రరిస్ట్ ఎవడో భారతదేశంలో గాంధీని చంపిన గాడ్సే కదా. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని చంటి పిల్లల్లో విషబీజాలు ఎక్కిస్తూ ఒకవైపు మనం స్టార్ టీవీలలో ఇట్లా చూస్తుంటే, ఇంటర్నెట్లో చూస్తుంటే, యూట్యూబ్లో చూస్తుంటే అమెరికన్ సామ్రాజ్యవాదులు ఎంతసేపు కాల్చుడు కాల్చుడు కాల్చుడు, పేల్చుడు పేల్చుడు పేల్చుడు, ప్రపంచవ్యాప్తంగా సిల్వర్ స్టార్ స్టాలిన్ని ఫస్ట్ బ్లడ్ రాంబో సినిమాలు చూసి మొత్తం మనసంతా మొత్తం హింస ప్రభుత్వం ఒకవైపు మనల్ని తయారు చేస్తుంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ వాడు శాశ్వతంగా శాశ్వతంగా భారతదేశంలో తిష్టేయడానికి ఎవరైతే మైనారిటీ వర్గంలో మైనారిటీ వర్గాల్ని మొత్తం నర మేధం సృష్టించడానికి మొత్తం ముక్కలు ముక్కలు నరికి జరుగుతుంది కదా. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా మణిపూర్లో, అట్లా చేయడానికి శిక్షణ జరుగుతూ ఉంది. 2021లో భారత్లో సైనిక పాఠశాల నిర్వహించడానికి కేంద్రం ప్రైవేటు వారికి తలుపులు తెరిచి వార్షిక బడ్జెట్లో భారత్ అంతటా 100 కొత్త సైనిక పాఠశాలను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ విధంగా సైనిక స్కూళ్లను హేతుబద్ధత లేకుండా బీజేపీ తన మాతృ సంస్థకు తమ నాయకులకు అప్పగించడం ఏమాత్రం శ్రేయస్కరం కాదని సామాజికవేత్తలు, విద్యా నిపుణులు అంటున్నారు. ఈ విషయంలో కేంద్రం వెనక్కి తగ్గి పారదర్శకతను పాటించాలని వారు సూచిస్తున్నారు. వినండి మిస్టర్ మోడీ, నువ్వు ఏంది ఈ వ్యవహారం? కోట్ల కోట్ల రూపాయల, వందల కోట్ల, వేల కోట్ల రూపాయల భారత ప్రజానికాన్ని తిండి లేక భిక్షాటన చేసుకునేటోళ్ళు కోట్ల మంది ఉండగా, ఒళ్ళమ్ముకునేటోళ్ళు కోట్ల మంది భారతదేశంలో ఉండగా, వేల కోట్ల రూపాయలు పెట్టి నువ్వు ఇక్కడ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టినావు కదా, ఎందుకు పెట్టినావు చెప్పు? అసలు గాంధీని చంపిన మొదటి హిందూ టెర్రరిస్ట్ గాడ్సే అని నీ ఆర్ఎస్ఎస్ని, నీ భారతీయ జనతా పార్టీకి మూలం పునాది, నిన్ను నడిపించే ఆర్ఎస్ఎస్ని రద్దు చేసింది, నిషేధించింది సర్దార్ వల్లభాయ్ పటేల్ కదా, వల్లభాయ్ పటేల్ కదా. ఆయన ఉండేదైతే మళ్ళా మిమ్మల్ని నిషేధించను. ఆయన కాంగ్రెస్ పార్టీ, మీరు ఆర్ఎస్ఎస్, ఆయనకు మీకు అసలు సంబంధమే లేదు. అత్యంత దుర్మార్గమైన రీతిలో మిమ్మల్ని ఒక కంట కనిపెట్టిన ఆయన వల్లభాయ్ పటేల్. ఈయనకు సంబంధించిన విషయంలో మీరు అప్పుడు స్వాతంత్ర సంగ్రామంలో అసలు అడ్రస్, మీ అడ్రస్ లేని మీరు కుట్రలు, కుతంత్రాలు, విష తుల్యమైన భావజాలంతో ఒక గాడ్సే ఉన్నప్పుడే మిమ్మల్ని నిషేధించిన సర్దార్ వల్లభాయ్ పటేలు ఈరోజు దేశవ్యాప్తంగా వేల వేల శిక్షణ శిబిరాల్లో బాంబులు పేలుస్తున్నావు. ఒకప్పుడు పాకిస్తాన్ నుండి టెర్రరిస్టులు వచ్చి ఖలిస్తాన్ను టెర్రరిస్టులు బాంబులు పేల్చినట్లే భారతదేశంలో ఈరోజు హిందూ టెర్రరిస్టులు కూడా మసీదుల మీద, చర్చిల మీద, క్రైస్తవుల మీద, ఎస్సీ బిడ్డల మీద, గిరిజనుల బిడ్డల మీద, మాల మాదిగల బిడ్డల మీద, మధ్యతరగతి కుటుంబాల మధ్య బాంబులేస్తున్న భయంకరమైన పరిస్థితి ఈరోజు దాపరించి ఉండగా, ఇప్పుడట ఇక మొత్తం టోటల్ విద్యా వ్యవస్థను చేసి ఇక్కడ అరే ఏబీవీపీని ఇప్పుడు మొత్తం విషతుల్యంగా ఒక హింసా ప్రవృత్తిగా, ఒక యుద్ధోన్మాద, ఒక టెర్రరిస్ట్గా తయారు చేస్తున్న భారత జనతా పార్టీ ఏ రీతిలో ఉంటుందో సేమ్ ఇంతే కదా. ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ కమ్యూనిస్టులు, అక్కడ సోషలిస్ట్ వ్యవస్థగా అక్కడ రాజ్యం ఏలుతుంటే దాన్ని నాశనం చేయాలని అమెరికన్ సామ్రాజ్యవాదులు, తాలిబాన్ అంటే స్టూడెంట్స్ అన్నట్టు అరబులో, ఈ స్టూడెంట్స్ని తాలిబాన్లకి ఆయుధాలు ఇచ్చి, గంజాయి ఇచ్చి, డ్రగ్స్ ఇచ్చి, హెరాయిన్, కుక్కెడ్, మార్ఫన్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, శిక్షణ ఇచ్చిన తర్వాత ఆ దేశం ఇప్పుడు ఏ రీతిలో ఉన్నది? అక్కడ మానవ హక్కులు ఉన్నాయా? అక్కడ అసలు పేదరికం ఎంత భయంకరంగా ఉంది, తిండి కోసం ఎంత దుర్మార్గంగా అక్కడ పరిపాలిస్తున్నారు. ఇట్లా అది ఇస్లామిక్ టెర్రరిజం అయినా లేదు, అది హిందూ టెర్రరిజం అయినా, ఏ టెర్రరిజం అయినా ఈ ప్రపంచానికి క్షేమం కాదు. సేమ్ ఆఫ్ఘనిస్తాను లాగా భారతదేశం కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పోతుందనడానికి ఇప్పుడు ఇవన్నీ సూచనలు. అసలు భారతదేశం ఎంత డేంజర్గా ఉన్నదంటే అప్రకటిత ఎమర్జెన్సీని ఒకవైపు మనం చూస్తూ ఇంత భయంకరంగా జరుగుతున్నది. కనుక ఓటర్ మహాశైలారా, 400 సీట్లు కాదు, అసలు భారతీయ జనతా పార్టీని అధికారం రానియకుండా పిల్లల్లో శాంతి, ప్రేమ, వాత్సల్యం ఇవన్నీ సృష్టించాలి, ఉండాలి కదా. మన పిల్లలు, మన కన్న పిల్లలు మన రూపంతో ఉన్న, మన తల్లిదండ్రుల రూపంతో, మన అక్కచెల్లెల రూపంతో ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంటే వాళ్ళ మానవత్వం పరిడిల్లే రీతుల్లో, వరదిల్లే రీతుల్లో వాళ్ళల్లో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా, డాక్టర్లుగా, ఇంజనీర్గా, లాయర్గా దేశం గర్వించే రీతిలో తయారు చేయాలని ఏ తల్లిదండ్రులైనా ఉంటుంది. కానీ ఈరోజు చూడండి, తుపాకులు పట్టుకొని, పరిసెలు పట్టుకొని, శూలాలు పట్టుకొని భయంకరంగా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్లో జరిగే భయానకమైన పరిస్థితి భారతదేశంలో కూడా దాపరించేందుకు భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తే వాజ్పేయి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తే మహాత్మా గాంధీని చంపిస్తున్న గాడ్సే, ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మరో ప్రధానమంత్రి ఎవరు ఉన్నారంటే నరేంద్ర మోడీ. కనుక చాలా జాగ్రత్తగా మీరంతా ఓటర్ మహాశయులారా, ప్రజలారా, మీరంతా ఆలోచించి. మార్క్స్ మానవుడు ఒక మాట అంటాడు, మానవుడు శాంతి ప్రియుడు అంటాడు. మనంతా శాంతి ప్రియులం కదా. రోడ్ల మీద ఎవరైనా కొట్టుకుంటే ఎందుకు ఆ కొట్టుకునేది, అప్పో బుద్ధి జ్ఞానం ఉన్నది, ఆడపిల్లల మీద ఏంది చేయి చేస్తుంది, ఎందుకు మీరు ఊరికి అల్లరి ఇట్లా మనం సహజంగా మనిషిలో ఉన్న ఒక గొప్ప మనస్తత్వం, ఈ మనస్తత్వాన్ని మొత్తం క్రూరత్వంగా, రాక్షసత్వంగా మార్చే ఇదేదో కురుక్షేత్రంలాగా, కౌరవులకు పాండవులు జరుగుతున్న యుద్ధంలాగా, సనాతన ధర్మంలాగా ఇదా ధర్మం? చంటి పిల్లల్ని టెర్రరిస్టులు చేయడం, బడి పిల్లల్ని హింసాన్మాదంతో ఒక టెర్రరిస్టులు మార్చడం ఇది సనాతన ధర్మమా? ప్రజలారా మీరు ఆలోచించండి. కాషాయీకరణ ఆపండి. సిపిఎం పొలిట్ బ్యూరో సైనిక స్కూళ్ళలో కాషాయీకరణ యత్నాలు విరమించుకోవాలని, వాటి జాతీయ లౌకిక స్వభావాన్ని నిలబెట్టాలని సిపిఎం డిమాండ్ చేసింది. ఈ మేరకు పార్టీ పోలిట్ బ్యూరో బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. దేశంలో సైనిక స్కూళ్ళ నిర్వహణలో ప్రైవేట్ రంగాల్లో భాగస్వామికి బీజేపీ నేతృత్వం కేంద్ర ప్రభుత్వం వీలు కల్పించడం పోలిట్ బ్యూరో తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. సైనిక స్కూలు సాంప్రదాయంగా కేంద్ర రక్షణ మంత్రి శాఖ ఆధ్వర్యంలోని స్వయం ప్రతిపత్తి కలిగిన సైనిక స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. దేశంలో ప్రతిష్టాత్మకమైన నేషనల్ డిఫెన్స్ అకాడమీ నావెల్ అకాడమీలో ప్రవేశం పొందేలా విద్యార్థులు శిక్షణ ఇవ్వడంలో ఈ సైనిక స్కూళ్ళు చాలా ముఖ్యమైన భూమిక వహిస్తున్నాయి. ఈ సైనిక స్కూల్ నుండి ఉత్తీర్ణులై బయటకు వచ్చిన విద్యార్థులు గణనీయమైన సంఖ్యలో దేశ రక్షణ బలగాల ఉన్నత బాధ్యతలు చేపట్టున్నారు. కేంద్ర ప్రభుత్వం నూతన విధానం కేవలం ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ నమూనాలో నిధులు సమీకరణ, మౌలిక సదుపాయాల కల్పన పరస్పరం పంచుకోవడానికి మాత్రమే పరిమితం కాదు. ఎస్ఎస్ఎస్తో కుదుర్చుకున్న ఒప్పందాల గణనీయమైన సంఖ్యలో ఆర్ఎస్ఎస్, బీజేపీతో సంబంధం లేని సంస్థలు కూడా ప్రభుత్వం చేర్చుతుందని పోలిట్ బ్యూరో పేర్కొంది. ప్రభుత్వం ఈ చర్యను సిపిఐఎం పోలిట్ బ్యూరో తీవ్రంగా ఖండించింది. విద్యా కాషాయీకరణ ఈ స్కూళ్ళపై రుద్దడం వల్ల మన సైనిక వ్యవస్థలో ఉన్నత లౌకిక ప్రమాణాలపై దాని ప్రభావం పడే ప్రమాదం ఉందని పోలిట్ బ్యూరో హెచ్చరింది. సైనిక పాఠశాలలో జాతీయ లౌకిక స్వభావాన్ని పరీక్షించేందుకు గాను ప్రభుత్వం తక్షణమే ఈ చర్యను ఉపసంహరించుకోవాలని సిపిఐఎం డిమాండ్ చేసింది. అరే ప్రక్కన చైనా చూడు, పక్కన చూడు, ఆసియాడ్ గేమ్స్ వాళ్ళే, ఒలింపిక్స్ గేమ్స్ వాళ్ళే, మొత్తం ప్రపంచవ్యాప్తంగా చంటి పిల్లల్ని ఇంత గొప్ప గొప్ప శిక్షణ ఇప్పిస్తూ ఆ దేశానికి గర్వకారణంగా తయారు చేస్తూ ఒకవైపు తయారు చేస్తుంటే టెర్రరిస్టులను మనం తయారు చేయడానికి, మనం కన్నది నవమాసాలు కానీ పిల్లల్ని కానీ టెర్రరిస్టులు చేయడానిక? తల్లిదండ్రులారా ఒకసారి ఆలోచించండి. ప్రక్కన చైనా చూడు ఏం జరుగుతుంది అక్కడ. చైనాలో ప్రైవేట్ స్కూళ్ళు ఉండవు. చైనాలో మొత్తం ప్రభుత్వం చూస్తూ ఉంటుంది. చైనాలో టెర్రరిస్ట్ కార్యకలాపాలు ఉండవు. చైనాలో సాటి మనిషిని ప్రేమిస్తారు. ప్రక్క దేశాల గురించి ఆలోచించరు. భారతదేశంలో ఏం చేస్తుంది? ప్రక్క దేశ పాకిస్తాన్ మీద పగ, చైనా మీద పగ, ప్రతి దేశం మీద పగ, పగలు, కక్షలు, కార్పణ్యాల మనము నేర్పించేది ప్రేమతత్వమా? మన వేదాలు ఏమంటున్నాయి? సర్వే జన సుఖినో భవంతు అంటారు కదా, సర్వే జన సుఖినో భవంతు అంటారు కదా. ఈ భారత మాత కడుపుల బిడ్డలు పుట్టిన బిడ్డలు కాదా ముస్లిం బిడ్డలు? ఈ భారత మాత కడుపులో పుట్టిన బిడ్డలు కాదా క్రైస్తవ బిడ్డలు? వాళ్ళ మీద ఎందుకు ఈ కక్ష? వాళ్ళ మీద ఎందుకు ఈ కక్ష? రాజ్యాంగం చెప్తుంది కదా, ఇష్టం వచ్చిన దేవుని మొక్కొచ్చు, ఇష్టం వచ్చిన రీతిలో బ్రతకొచ్చు అని. కనీసం బ్రతికే హక్కు కూడా, జీవించే హక్కు కూడా భారతీయ జనతా పార్టీ ఉంచదా? ఏంది ఈ దుర్మార్గం? ఏంటిది రాక్షసం? ఏంది ఈ వీళ్ళ రౌడీజం? ఫైడల్ కాస్ట్రో క్యూబా విప్లవ నేత వీరుడు, ఆ మహానుభావుడు ఒక మాట అంటాడు, మనకు వెపన్స్ కాదు, ఆయుధాలు కాదు, అణు ఆయుధాలు ఆటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు కాదు, మనకు మానవత్వం ఉండాలా. రేపు ప్రపంచంలో రకరకాల క్రిమి కీటకాలతోటి, వైరస్ తోటి, కరోనా లాంటి, ఆ ప్లేగు లాంటిది ఇతర ఇతర అటాక్ చేసే అవకాశం, వాటి కోసం మనం సమాయత్తం కావాలని క్యూబాలో చిన్న చిన్న దేశము, చిన్న దేశం, బుడ్డ దేశం, బుడంకాయ లాంటి దేశం ప్రపంచంలో ఉన్న ఈ దేశంలో 125 దేశాల నుండి ఈరోజు మొత్తం అక్కడ డాక్టర్లు వచ్చి కోచింగ్ తీసుకుంటారు. చాలా చౌకగా. కరోనా వచ్చినా ఏవోలు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ ప్రజానికాన్ని కాపాడింది కమ్యూనిస్టులు వెళ్తున్న క్యూబా కాదా? ఇది కాదా మానవత్వం పిల్లలకి నేర్పాల్సింది? ప్రపంచంలో ఏ దేశంలో లేని డాక్టర్లు క్యూబాలో ఎందుకు తయారైనరు? ఇది కదా మనం నేర్పించేది, ఇది కదా మనం నేర్పించేది. పతాంజలి గురువులారా, ఇదా మనం నేర్పించేది. యోగులారా, ఋషులారా, సన్యాసులారా, సాధులారా, ఈ దేశాన్ని ఏం చేస్తారు? మీకు పిల్లలు లేరు. ఫస్ట్ యోగికి కానీ మోడీకి కానీ పిల్లలు లేరు. పిల్లలు లేక పిల్లలకి కత్తులు, కటార్లు, బాంబులు ఇచ్చి సాటి మనుషులను చంపమనే రాక్షసత్వం, మనస్తత్వం మీలో ఉన్నవి. ఒక అమిత్ షాకు కొడుకున్నాడు. అమిత్ షా మొత్తం ఫారిన్ నుండి వచ్చే స్వచ్ఛంద సేవ సంస్థ నుండి వచ్చే దాంట్లో దండుకోవడంలో ఆయన ఫుల్ బిజీ. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొడుకు వీళ్ళిద్దరు కలిసి చట్టా పట్టాలు పట్టుకొని దండుకునేది ఒకవైపు దండుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎన్నికలకి మొత్తం పెట్టుబడిదారులకి మొత్తం భారతదేశాన్ని అమ్మేసి వాళ్ళ దగ్గర లంచం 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 తీసుకొని సిపిఎం బయట పెడితే చెవులు పిండి చేతికిచ్చి సుప్రీంకోర్టు స్టేట్ బ్యాంకులో డబ్బులు వచ్చిన విషయం మనకు తెలుసు కదా. ఇంకా బయటపడని విషయాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ పిల్లల్నేమో వింటుందా భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకున్న ప్రబుద్ధులారా, కొద్దిగా మెదడు సానబెట్టండి. మెదడు రెండు సబ్బులతో కొద్దిగా కడుక్కోండి. కడుక్కొని ఎండకు మూత ఆరబెట్టుకోండి, బ్రెయిన్ సాఫ్ చేసుకోండి. వాళ్ళ పిల్లలు భారతీయ జనతా పార్టీ మినిస్టర్ల పిల్లలు, వాళ్ళ ఇండ్లు, వాళ్ళ సుఖ సౌకర్యాలు, వాళ్ళ భోగభాగ్యాలు, వాళ్ళ విమానాల ట్రిప్పులు చూడండి. మీకు సైకిల్ మోటార్లు ఉన్నాయా? సైకిల్ ఉన్నాయా? ఎన్ని కొంపలకి సొంత ఇండ్లు ఉన్నాయా మీకు? అసలు సొంత ఇండ్లు ఉన్నాయా? మన కష్టాలేంది? మధ్యతరగతి కుటుంబాల కష్టాలేంటి? ఉద్యోగం లేక, ఉపాధి లేక, అధిక ధరలతోటి హాస్పిటల్ పోవాలంటే సస్తున్నాం, స్కూల్కి పోవాలంటే సస్తున్నాము. ఇదా మనము కోరుకున్నది?
वहाँ थे और गोली वहाँ पर चली थी, वो सामने आ गया, ऐसा लोगों ने बताया।
చూడండి నెంబర్ 11.
मेरे जीवन में मेरे हाथ से एक हत्या हुई है। लोग जो कुछ भी कहें, मैंने एक हत्या की है। रविंदर को जिस आदमी ने मारा है, मैंने हाथ छुड़ा करके और उसको तुरंत राइफल से उसके पीठ पर रख करके मार दिया, वो मर गया।
విన్నారండి? విన్నారా? ఇంకా వీడు భాగవతం చూడండి, ఇది చూడండి. మనం చైనానేమో ఆటల పాటలతోటి ప్రపంచవ్యాప్తంగా ఒక మోత మోగిస్తుంటే భారతదేశంలో మన ఆడబిడ్డలు బయటికి రావడమే కష్టం. బయటకు వచ్చి మన మువ్వెన్నెల జెండాని రెపరెపలాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచే రీతిలో మనం చూస్తున్నాం కదా దంగల్ సినిమా, దంగల్ సంబంధించిన వినేష్ ఫోగట్ లాంటి బిడ్డలు, ఒక ఆడపిల్లల తండ్రి అత్యంత కష్టకాలంతో వాళ్ళు తయారు చేసి ఆ సాక్షిమాలిక లాంటి వాళ్ళు తయారు చేస్తే ఇప్పుడు కాల్చిపడేసిన, నేను ఒకరిని కాల్చిపడేసిన నరహంతకుడు బ్రిజ్భూషణ్, వాడెవడో భారతీయ జనతా పార్టీ ఎంపీ, ఇప్పుడు 6 సార్లు ఎంపీ, వాడి పెన్లం ప్రజాప్రతినిధి, వాళ్ళిద్దరు కొడుకులు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు. కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటారు కదా, కాంగ్రెస్ కుటుంబ పాలన, కేసీఆర్ కుటుంబ పాలన అని. బీజేపీ అసలు భారతం చూడండి, ఇక్కడ ఆ సీన్ రాలేదు, ఇక్కడ కూడా ఆ సీన్ మొదలవుతుంది, ఇక్కడ కూడా సీన్ మొదలవుతుంది. ఉత్తరాదిన ఇప్పుడు ఈ రీతిలో వాళ్ళని రేప్ చేయబోయి వాళ్ళని లొంగ తీసుకోవడానికి వాళ్ళు ఎంబటి టార్చర్ పెట్టి పెట్టి పెడితే మాకు న్యాయం కావాలని నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర పోయి ఉంటే నేను చూస్తా బిడ్డ అని మోసం చేసి వీడు నరేంద్ర మోడీ కుడిభుజమైన బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ వీడెంత దుర్మార్గుడు అంటే ఒక ఎమ్మెల్యే ఈయనకి ఒక ఎంపీ పోటీ చేస్తే పోయి వెహికల్తో టక్కర్ చేసి చంపి పడేసిండు అక్కడ. ఈరోజు రామ జన్మభూమి పేరిట లక్షల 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 కోట్ల రూపాయలతోటి వీడు దందా చేస్తా ఉన్నాడు. రామ జన్మభూమి కాదు, రియల్ ఎస్టేట్ భూమి అయింది వాడిది. Bharatiya Janata Party real estate mafia భూమి అది. ఇప్పుడు వీడు 1993లో అది ఈ బ్రిజ్భూషణ్ అంటాడు, వీడు ఎవడో కాదు, దావూద్ ఇబ్రాహిం సహచరుడు. జబలో భారత్ మాతాకి జై. ఇక్కడ ముస్లింలు ఎవడు ఉండొద్దు, ఇక్కడ మొత్తం పాకిస్తాన్ పోవాలంటాడు. పాకిస్తాన్లో దాక్కున్న దావూద్ ఇబ్రాహిం సహచరుడు 1993లో బాంబు బ్లాస్టింగ్ జరిగినప్పుడు దాంట్లో మీకు ఎఫ్ఐఆర్ నమోదైంది భారతీయ జనతా పార్టీ. ఈరోజు రియల్ ఎస్టేట్ దందా బాబ్రీ మసీదు కూల్చేసిన దాంట్లో వీడొక్కడు. ఆ పరిసర ప్రాంతాలు ఇప్పుడు లక్షల కోట్ల రూపాయల దందా దావూద్ ఇబ్రాహిం సహచారంతో ఇప్పటికి జరుగుతుంది. ఇది నేను అంటున్న మాటలు కదా, చూడండి ఇదంతా చూడండి, మొత్తం సాక్ష్యాలను ఎఫ్ఐఆర్ నమోదైనాయి. వీని గురించి ఎందుకు చెప్తున్నామంటే, వీడు ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ సనాతన ధర్మం గురించి మాట్లాడే మిస్టర్ యోగి ఆదిత్యనాథ్ వినండి అయ్యా, అయ్యలో మహాప్రభులు వినండి. సరస్వతి మాత చదువుల తల్లి సరస్వతి మాతని దేవతనే అంగట్లో సరుకుగా అమ్ముతున్న బద్మాష్ పరిపాలకులు వీళ్ళు. ఇప్పుడు ఫ్రీగా చెప్పాలి కదా. చైనాలో ఫ్రీగా చెప్పట్లే, క్యూబాలో ఫ్రీగా చెప్పట్లే, వియత్నాంలో ఫ్రీగా చెప్పట్లే, ఉత్తర కొరియాలో ఫ్రీగా చెప్పట్లే. ఈ సోషలిస్ట్ దేశాలనేమో సరస్వతి మాతని ప్రజలు ఫ్రీగా చెప్తుంటే దయ్యాల వేదాలు వల్లిస్తూ సరస్వతి మాతకు పూజలు చేస్తూ సనాతన ధర్మం అంటూ ఈ దొంగలకి ఉత్తరప్రదేశ్లో ఈరోజు నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు వేల వేల కోట్ల రూపాయలతోటి మాఫియాగా మారి మొత్తం పిల్లల జీవితాలతో ఎన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. పిల్లలు కంటద పడుతున్న తప్ప కానీ వాళ్ళకి సృజనాత్మక శక్తి ఉన్నదా? వాళ్ళకి ఏదైనా ఆపదొస్తే నిలబడే శక్తి ఉన్నదా భారతదేశంలో? నారాయణ శ్రీ చైతన్య స్కూల్లో జరుగుతున్నది. ఈరోజు ఉత్తరప్రదేశ్లో కూడా, ఉత్తరప్రదేశ్లో మొత్తం విద్యా సంస్థల మీద వాడు హస్తం పెట్టి వాడి చేతులతోనే నడుస్తున్నాయి. వాడి విద్యా సంస్థలే భారతీయ జనతా పార్టీ. వాడు ఒక terrorist, Pakistan terrorist, Bharatiya Janata Party ముసుగు కప్పుకున్న 6 సంవత్సరాలు 6 సార్లు ఏకదాటిగా బీజేపీ ఎంపీగా ఉండి వాడు పెద్ద క్రిమినల్, మర్డర్ కిల్లర్, హంతకుడు. వీళ్ళ చేతిలో విద్యా సంస్థలు బాట పోవాలట. పోరగాళ్ళందరినీ వీడిని ఆదర్శంగా తీసుకుని నడవాలట. ఆలోచించండి, ఇది ఎంత దుఃఖకరమైన విషయం ఆలోచించండి. మనం అప్పులు సప్పులు చేసి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన వసతులు లేక, విద్య లేక మనం ప్రైవేట్ వాళ్ళని పట్టుకొని అడకతినేటోడు, ఆ కూలోడు, నాలోడు, రకరకాల పద్ధతుల పిల్లలు మనం పెంచుకుంటున్నాం కదా. ఎడిపోతుంది మన భారత భవిష్యత్తు, విద్యార్థుల భవిత? ఒక్కసారి ఆలోచించండి. మొత్తం పేనుకు పెత్తనమిస్తే మొత్తం నున్న గొరిగినట్లు హిందూ సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలను అడ్డు పెట్టుకొని, శ్రీరామచంద్రుని అడ్డు పెట్టుకొని, రామ జన్మభూమిని అడ్డు పెట్టుకొని, మళ్ళా శ్రీకృష్ణ పరమాత్మను అడ్డు పెట్టుకొని ప్రజలారా వీళ్ళు ఆడుతున్న నాటకాలు చూడండి. డబ్బునంతా మాయం చేసిండ్రు, ఆదాని అంబానీలకు మొత్తం గుజరాత్లకు పెట్టేసిండ్రు. జనాలు అడగకుండా వాళ్ళలో మతం మత్తెక్కించి వాళ్ళ ప్రేమ తత్వం లేకుండా, ప్రేమ తత్వమే కదా ఈశ్వర తత్వం అన్నది మన వేదాలు. దేవుడు ఎక్కడో లేడు, నీలో ప్రేమ, నీలో ప్రేమ ఉంటే ప్రేమతత్వం, నీలో ప్రేమ లేకపోతే అది సైతాను తత్వం, రాక్షసతత్వం. రాక్షసులు ఎక్కడుండరు, కొమ్ములు పెట్టుకొని, కూరలు పెట్టుకొని, పెద్దగా బొట్ట పెట్టుకొని, మొత్తం అస్థిపంజరాలు పెట్టుకొని ఎవడు ఉండడు. నీలో రాక్షసత్వం ఎప్పుడైతే ఉంటుందో, సాటి మనిషిని ప్రేమించని రీతిలో ఎప్పుడు ఉంటుందో అదే రాక్షసత్వం, అదే సైతాన్ తత్వం, అదే దయ్యతత్వం. దయ్యాలు ఉండవు, భూతాలు ఉండవు, ప్రేతాలు ఉండవు. నీలో రాక్షసత్వమే అదే దయ్యం.
దయ్యాలుగా, రాక్షసులుగా, నరహంతకులుగా తయారు చేసిన విద్యా విధానం మనకు కావాలా? కమ్యూనిస్టు దేశాల్లాగా మన పిల్లలు, మన కష్టార్జితం, మన పిల్లలకి ఫ్రీగా ఉచిత విద్య. నువ్వు డాక్టర్ కావాలా, యాక్టర్ కావాలా, సినిమా యాక్టర్ కావాలా, నువ్వు ఏది కావాలన్నా కమ్యూనిస్టు దేశాల్లో ఫ్రీగా చేస్తుంది. అలాంటి విద్యా విధానం కావాలంటే చదువుతూ పోరాడదాం, చదువు కోసం పోరాడదాం. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జెండా పట్టుకోండి విద్యార్థులారా, జెండా పట్టుకొని భారత విద్యా భవితని, భావి పౌరుల భవితని కాపాడాలంటే పోరాటం తప్ప వేరేది మనకు వేరే గతి లేదు. ఎందుకంటే రేపు ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు మణిపూర్ దగ్ధమవుతున్నట్లు మొత్తం దేశం మొత్తం దగ్ధమవుతుంటే అప్పుడు చెప్పడానికి కూడా ఎవరు ఉండరు. మొత్తం కుట్రలు, కుతంత్రాలు, మొత్తం వైషమ్యాలతోటి రగిలిపోతూ ఉంటాం. ఎక్కడ వాళ్ళు మనల్ని చంపడం, మనం వాళ్ళని చంపడం, ఇదే మొత్తం రక్తం ఏర్లై పారుతూ మొత్తం రావణ కాష్టంలాగా భారతదేశం కాలిపోయే ప్రమాదం ఉంది. తస్మత్ జాగ్రత్త.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.